Kalki movie first review వచ్చేసింది. ప్రభాస్ ఫ్యాన్స్ కాలర్ ఎగరేసేలా. రెబల్ స్టార్ ప్రభాస్ ఎప్పుడెప్పుడా అని ఆసక్తిగా ఎదురుచూస్తున్న చిత్రం kalki two eight nine eight A D ఇప్పటికే సెన్సార్ పూర్తి చేసుకుంది. దాదాపు మూడు గంటలు నిడివి ఉన్న ఈ సినిమాపై సెన్సార్ సభ్యుల నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. అంతేకాదు, ఈసారి ప్రభాస్ ఫ్యాన్స్ కాలర్ ఎగరేసేలా ఈ సినిమా ఉండబోతుందని హింట్ ఇచ్చారు. బాహుబలి తర్వాత ప్రభాస్ రేంజ్ మారిపోయింది. ఆ తర్వాత ప్రభాస్ సినిమాలు అనుకున్నంత రేంజ్లో నడవకపోయినా హీరోగా ప్రభాస్ ఇమేజ్ ఏమాత్రం తగ్గలేదు. సింహం ఒక అడుగు వెనక్కి వేసినట్టు ఫ్లాపులతో గోడకు కొట్టిన బంతిలా మళ్లీ బ్యాక్ బౌన్స్ అవుతున్నారు. గతేడాది సలార్ మూవీతో పవర్ఫుల్ కంబ్యాక్ ఇచ్చిన ప్రభాస్ ఇప్పుడు కల్కి మూవీతో అది కంటిన్యూ చేయబోతున్నట్టు ఈ సినిమా సెన్సార్ సభ్యులు టాక్ బట్టి తెలుస్తుంది. ఈ సినిమా మొత్తం కాశీ, కాంప్లెక్స్, శంబల అనే మూడు ప్రపంచాల మధ్య జరిగే కథ. ఈ సినిమా రెండు పార్టులుగా రాబోతుంది. అందులో ఫస్ట్ పార్ట్ ఈ నెల ఇరవై ఏడున విడుదల కాబోతుంది. ఈ సినిమాలో మహాభారతం కాలం నుండి two eight nine eight A D వరకు ఆరు వేల ఏళ్ల ప్రయాణాన్ని ఈ సినిమాలో చూపించబోతున్నట్టుగా నాగ అశ్విన్ పేర్కొన్నారు. తాజాగా సెన్సార్ సభ్యుల నుంచి వచ్చిన రివ్యూ ప్రకారం ఈ సినిమా ప్రారంభమైన అరగంట తర్వాత ప్రభాస్ ఎంట్రీ ఉంటుందట. అంతేకాదు, అప్పటి నుంచి క్లైమాక్స్ వరకు స్టార్ అభిమానులను అలరించేలా ఈ సినిమా ఉండబోతుందని చెబుతున్నారు. మరోవైపు అశ్వత్థామగా నటించిన బాలీవుడ్ మెగాస్టార్ అమితాబ్ బచ్చన్ ఈ సినిమా ప్రారంభమైన గంట తర్వాత ఎంట్రీ ఇస్తాడట. ఆయనపై చిత్రీకరించిన ఫైట్స్ కూడా ఈ సినిమాకు స్పెషల్గా నిలువనున్నాయి. మరోవైపు ప్రభాస్ అమితాబ్ మధ్య పోరాట సన్నివేశాలు కూడా ప్రేక్షకులకు సరికొత్త అనుమతి ఇవ్వడం అనుభూతి ఇవ్వడం గ్యారంటీ అని చెబుతున్నారు. దీపికా పదుకొణె పాత్ర కూడా ఈ సినిమాలో కీలకం. మరోవైపు ముఖ్యంగా ఇంటర్వెల్ ట్విస్టులో ప్రేక్షకులకు ఆశ్చర్యానికి లోనవుతారట. ఇక కల్కి మూవీలో కమల్ హాసన్ కేవలం నాలుగైదు సన్వే సన్నివేశాల్లో కనిపించనున్నారట. ఆయన ఉండే సీన్స్ ఆకట్టుకునే విధంగా ఉన్నాయని టాక్. అంతేకాకుండా కమల్ హాసన్ పాత్రకు రెండో పార్ట్లో ఎక్కువ సీన్స్ ఉండబోతున్నట్లు దర్శకుడు నాగ్ అశ్విన్ చెప్పుకొచ్చారు. మొత్తంగా మూడు ప్రపంచాల మధ్య కొత్త ఊహాజనిత కథనానికి మన భారత ఇతిహాసాన్ని జోడిస్తూ నాగ్ అశ్విన్ తెరకెక్కించిన kalki two eight nine eight ఏడీతో ప్రభాస్ బాహుబలి రేంజ్ హిట్ అందుకోవడం ఖాయమని చెబుతున్నారు. ఈ సినిమా రన్ టైం నూట ఎనభై నిమిషాల యాభై ఆరు సెకండ్లు ఉంది. ఈ సినిమాలో కాశీలో ఆర్జీవి ఓ కేఫ్ ఓనర్గా చూపించారు. రాజమౌళి, దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ, మృణాల్ ఠాకూర్ వంటి వారు గెస్ట్ అపీరెన్స్ ఇచ్చారు. ఈ సినిమాలో గ్రాఫిక్స్ మెయిన్ హైలైట్. మొత్తంగా ఈ cinema one time watchable movie అని చెబుతున్నారు. ఇప్పటికే ఈ సినిమాకు యుఎస్లో ప్రీమియర్స్ ద్వారా మూడు మిలియన్ యుఎస్ డాలర్స్ కలెక్ట్ చేసింది. తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణకు ఈ సినిమా వారం రోజుల పాటు ఎక్కువ టికెట్స్ రేట్స్ ఈతో ఈ సినిమా ప్రదర్శనకు ప్రత్యేక అనుమతులు మంజూరు చేశారు. ఇప్పటికే తెలంగాణలో రెండు గంటల్లోనే లక్షకు పైగా టికెట్స్ అమ్ముడుపోయాయి. గురువారం విడుదల కాబోతున్న ఈ సినిమా ప్రభాస్ అభిమానులతో పాటు గత కొన్ని రోజులుగా డల్గా బాక్సాఫీస్కు కొత్త జోష్ తీసుకురావడం పక్కా అని చెబుతున్నారు.